ఇంతవరకు జిమ్ చేయని వ్యక్తి ఈ రోజు జిమ్కెళ్ళి హండ్రెడ్ కేజీస్ డెడ్లిఫ్ట్ చేస్తే ఎలా బాడీ ఓవర్ స్ట్రెస్ అవుతుందో, అలానే మీరు కూడా నిన్నటి వరకు ఒకలా తిని ఈ రోజు నుండి నేను డైట్ చేస్తా, ప్రోటీన్ తింటా, ఫైబర్ యాడ్ చేసుకుని తింటా అని ఒకేసారి ఫుడ్ చేంజ్ చేసి తింటే మీ బాడీ లోపల అలానే ఓవర్ స్ట్రెస్ అవుతుంది. ఎలా అయితే మనం జిమ్ వెళ్ళినప్పుడు ఫస్ట్ స్మాల్ వెయిట్స్తో స్టార్ట్ చేసి మెల్లిమెల్లిగా ఎలా weight పెంచుతామో, అలానే డైట్ ఒకేసారి కాకుండా మెల్లగా ట్రాన్సిషన్ పీరియడ్ అనేది చేస్తూ స్లో స్లోగా మన బాడీకి, మన గట్లో ఉన్న బ్యాక్టీరియాకి అడాప్ట్ అయ్యేలా చేసుకోవాలి. అలా చేయకుండా డైరెక్ట్గా ఫుడ్లో చేంజెస్ చేస్తే మీకు తల తిప్పడం, migraine, bloating, stomach pain, diarrhoea ఇంకా చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అప్పుడు మీరు ఈ డైట్ నేను చేయలేకపోతున్నానేమో, నా వల్ల కావడం లేదని వదిలేసే అవకాశం ఉండొచ్చు. సో ఈ ట్రాన్సిషన్ పీరియడ్ అంటే ఏంటి, డైట్ చేయడానికి ముందు దీన్ని ఎలా చేయాలి అని తెలుసుకోవాలని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రాన్సిషన్ పీరియడ్ అని కామెంట్ చేయండి, దాని మీద పూర్తి వీడియో చేస్తాను.